దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నాడు, ఒక ఆశ్చర్య కార్యాన్ని చేయబోతున్నాడు. ప్రభువా, నన్ను దాటిపోవద్దు నాయన, నా ఇల్లు నీకు యోగ్యమైనదిగా చేయండి నాయన, యోగ్యమైనదిగా చేయండి ప్రభువా అని ప్రార్థన చేయండి దేవుని బిడ్డ. నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా. వ్యాధులలో ఉన్నప్పుడు స్వస్థపరచినావు, బాధలలో ఉన్నప్పుడు ధైర్యపరచినావు, వ్యాధులలో ఉన్నప్పుడు స్వస్థపరచినావు, బాధలలో ఉన్నప్పుడు ధైర్యపరచినావు. నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా. అందరూ నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా. నా కష్ట సమయములో కష్టము తీర్చావు, కన్నీటి సమయములో నా కన్నీళ్లను తుడిచావు. నా కష్ట సమయాల్లో నా కష్టము తీర్చావు, కన్నీటి సమయములో కన్నీరు తుడిచావు. నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా. అందరూ నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా, నీవే చాలు యేసయ్యా నాకు, నీవే చాలు యేసయ్యా.